హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంకొక రెసిపీతో వచ్చేసిన. మిర్చి, ఉల్లిగడ్డ, ఆలుగడ్డతో బజ్జీలు అండ్ పకోడీ కూడా చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. అట్లా టైం వేస్ట్ అవ్వకుండా ఈసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఒక్కసారి పిండిని తగిన మోతాదులో కలుపుకుంటే 4రకాల బజ్జీలు ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియోలోని ప్రాసెస్తో టైం సేవింగ్తో పాటు చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తో టేస్టీగా ఎట్లా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కన్సిడర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మిర్చి బజ్జీ కోసం మిరపకాయల్ని కడిగి ఎండ్స్ని కట్ చేసుకొని మధ్యలో ఘాటు పెట్టి లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలి. నేను ఇక్కడ నార్మల్ సైజ్ మిర్చిని తీసుకుంటున్నా, మీరు కావాలంటే బజ్జీ మిర్చిని తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా సీడ్స్ అన్ని తీసేసిన తర్వాత స్పైస్ కొంచెం తగ్గుతుంది. ఇన్ కేస్ మీరు లోపల మసాలా పెట్టాలనుకుంటే ఇప్పుడే పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిగడ్డని కొంచెం కొత్తిమీరని మరీ సన్నగా కాకుండా నార్మల్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆలుగడ్డల్ని కూడా తీసుకొని ఒకసారి కడిగి స్లైసర్ని యూస్ చేస్తూ సన్నగా స్లైస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డల స్లైసెస్ని బ్లాక్ అవ్వకుండా వాటర్లో సోక్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా కావాల్సినవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్ వరకు శనగపిండిని తీసుకుంటున్నా. మీకు సరిపడా మీరు తీసుకోండి. నెక్స్ట్ ఈ పిండిలోకి హాఫ్ స్పూన్ వరకు ఓమని తీసుకొని ఫ్లేవర్ కోసం చేయితో నలిపి డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి దాంట్లోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మీ స్పైస్కి తగ్గట్టు పావు స్పూన్ వరకు కారంని వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని యూస్ చేస్తాం కాబట్టి ఫస్ట్ కొంచెం ఆయిల్ని వేడి చేసి 3 to 4 tablespoons వరకు వేడి ఆయిల్ని పిండిలో కలపాలి. ఆయిల్ పిండిలో వేస్తే ఫోమ్ రావాలి, అంటే నురగలాగా ఫామ్ అవ్వాలి. అట్లయితేనే బజ్జీలు మంచిగా వస్తాయి. వేడి ఆయిల్ వేసినాం కాబట్టి ఒకసారి స్పూన్తోని కలుపుకొని అది కొంచెం చల్లారిన తర్వాత చేయితో మంచిగా కలుపుకోవాలి. పిండిని ఒకసారి ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. సో ఫామ్ అయింది కదా. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ బజ్జీ పిండిలాగా పిండిని కలుపుకోవాలి. ఫస్ట్ మనం వేసేది మిర్చి బజ్జీ కాబట్టి అది కొంచెం చిక్కగా ఉండాలి. వాటర్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇది అందరికీ తెలిసిందే, బట్ స్టిల్ నేను చెప్తున్నా. పిండిని ముద్దలు లేకుండా ఈవెన్గా కలుపుకోవాలి. అట్లా అయితేనే బజ్జీలు మంచిగా వస్తాయి. చేయితో కానీ బీటర్ని యూస్ చేస్తూ పిండిని కలుపుకోండి. చేయితో అయితేనే బెటర్.
ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా వాటర్ వేయకుండా ఆపేయండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిలోకి వంట సోడా లేదా బేకింగ్ సోడాని పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. డీప్ ఫ్రై కోసం గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి కలుపుకున్న గిన్నె కింద చిన్న బౌల్ పెట్టి ఈ డైరెక్షన్లో ఉంచండి. లేదా ఒక పొడుగ్గా ఉన్న జార్లోకి కానీ గ్లాస్లోకి కానీ తీసుకోవచ్చు. మనం ముందు కట్ చేసుకున్న మిరపకాయల్ని పిండి అంతా పట్టేటట్టు ముంచుకొని గిన్నెకి కార్నర్ ఇట్లా రాయాలి. ఇట్లా అయితే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం పెట్టుకున్న ఆయిల్ మరీ ఎక్కువ తక్కువ కాకుండా మీడియం హీట్ అయి ఉండాలి. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే, మిర్చిని పిండిలో నిండా ముంచిన తర్వాత ఒక సైడ్ రాస్తాం కదా, ఆ సైడ్ ఏదైతే ఉందో అది పైనకి వచ్చేటట్టు ఆయిల్లో వేసుకోండి. అట్లా వేసుకున్న డిఫరెన్స్ క్లియర్గా మీరు వీడియోలో చూడొచ్చు. నేను ముందు చెప్పినట్లు వేసినట్లయితే బజ్జీ బండి మీద దొరికిన మిరపకాయలాగా లోపల మిర్చి కూడా బాగా కాలి పర్ఫెక్ట్గా మిర్చి బజ్జీ వస్తాయి. ఇవి ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చిన తర్వాత సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ అన్ని మిర్చి బజ్జీలను కూడా సేమ్ ప్రాసెస్లో వేసి ఫ్రై అయిన తర్వాత టిష్యూ ఉన్న బౌల్లోకి సపరేట్ చేసుకోండి. మిర్చీలు వేసుకున్న తర్వాత మిగిలిన పిండిలో సగం వరకు ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. ఈ చిన్న బౌల్లోకి తీసుకున్న పిండితో ఆనియన్ బజ్జీ అండ్ పకోడా చేసుకోవాలి. సో ఇది పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ముందు కలిపిన మిక్సింగ్ బౌల్లోకి వాటర్ వేస్తూ జారుగా పిండి కలుపుకోండి. ఎక్కువ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. ఎక్కువగా గట్టిగా ఉంటే ఆలు ఉడకదు కాబట్టి కొంచెం పల్చగా చేసుకొని ఆలు బజ్జీ వేసుకోండి. ముందు వాటర్లో నానబెట్టిన ఆలు స్లైసెస్ని పిండిలో ముంచి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఆలు బజ్జీ ఎక్కువగా చేసుకోవాలనుకుంటే పిండిని కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఆలు బజ్జీ 2 సైడ్స్ ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మనం పక్కకి సపరేట్ చేసుకున్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి మళ్ళా తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండ్ కట్ చేసుకున్న ఉల్లిగడ్డల్ని చేయితో నలుపుతూ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పావు స్పూన్ జీలకర్ర, పకోడీ క్రిస్పీగా రావాలనుకుంటే 2 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇఫ్ మీకు పకోడీ సాఫ్ట్గానే కావాలనుకుంటే శనగపిండిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వాడండి. తర్వాత క్రష్ చేసుకున్న ధనియాలని హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఉప్పు, ఎక్స్ట్రా పిండిని వాడినాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు లేదా పచ్చిమిర్చి పేస్ట్ని హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టదు. ఉల్లిగడ్డని వేసినాం కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. పకోడీ పిండి ఎట్లయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇన్ కేస్ పిండి మరీ గట్టిగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, లేదా పల్చగా ఉన్నట్లయితే ఇంకొంచెం బియ్యం పిండిని వేసుకొని పకోడీ పిండిలా కలుపుకోండి.
పిండి అంతా బాగా మిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు పకోడీలాగా వేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంది కాబట్టి చూసుకొని వేసుకోండి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ క్రిస్పీగా వచ్చేటట్టు పకోడీని వేసుకోండి. ఈ పకోడీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ బజ్జీ లేదా ఉల్లిగడ్డ బోండా కోసం పకోడీ వేయంగా మిగిలిన పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ ఒక 4-5 స్పూన్స్ వరకు వాటర్ని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఇట్లా కొంచెం మెత్తగా అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పిండి ఇట్లా రౌండ్గా ఫామ్ అయ్యేటట్టు బజ్జీ వేసుకునేటట్టు వీలుగా ఉండాలి. పిండిని ఇట్లా రౌండ్గా చేస్తూ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకునేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచండి. ఈ ఉల్లిగడ్డ బజ్జీలు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రివర్స్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆయిల్ నుంచి బజ్జీలని సపరేట్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. సో ఒక్కసారి కలిపిన పిండితో 4 రకాల బజ్జీలు రెడీ. మిరపకాయ బజ్జీల్ని మధ్యలోకి కట్ చేసుకొని దాంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని ఫిల్ చేసుకొని 2-3 చుక్కల నిమ్మరసం అండ్ చాట్ మసాలాను కూడా చల్లి సర్వ్ చేసుకోండి. బయట బండి మీద దొరికే మిరపకాయ బజ్జీలు మంచి టేస్ట్తో ఇంట్లోనే రెడీ. మనం లాస్ట్లో వేసుకున్న ఉల్లిగడ్డ బజ్జీలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్ప్గా చాలా టేస్టీగా ఉంటాయి. పకోడీలు అయితే బియ్యం పిండిని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. Please subscribe my channel.